హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన్నేటికోట ఈ దేవాలయం మా కందుకూరికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా ప్రసిద్ధ దేవాలయం. వనభోజనాలు ఏర్పాటు చేశారనమాట. వనభోజనాలు అంటే ఇంకా ఉసిరి చెట్టు దగ్గర తినడం, కార్తీక మాసం, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత ఆలయంలోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని తర్వాత భోజనం చేసామన్నమాట. ఇది మన్నేటకోటలోని స్వామివారి గుడి ప్రాంగణము. ఇట్లా కొంచెం నేల మట్టానికంటే కొంచెం డౌన్లో ఉంటుంది. దీపారాధన చేసుకున్న తర్వాత ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా నేను అక్కడైతే వీడియో తీయటానికి కుదరలేదన్నమాట. పంతులు గారు ఫోన్ not allow అన్నారు. చిన్నప్పుడు స్కూల్ డేస్లో వనభోజనాలు అంటే చెట్ల మధ్యలో భోజనం తీసుకెళ్ళి తినడం, ఇంతవరకే తెలుసు. ఇప్పుడు పూజలు చేసుకోవడం, వాటి విశిష్టత అన్నీ తెలుసుకొని చేస్తున్నాం అన్నమాట. పునఃదర్శన ప్రాప్తిరస్తు అని పైన రాశారు. మళ్ళీ వస్తాం స్వామి అని నమస్కరించుకొని ఇంకా ఇంటికి బయలుదేరాం. ఇది మా వనభోజనాలు.